నమస్కారం. ఈరోజు మనం చూడబోయేది కేవలం ఒక రెసిపీ కాదండి. భారతదేశంలోని ఒక ప్రత్యేకమైన ప్రాంతం యొక్క సంస్కృతి, దాని చరిత్ర, అక్కడి ప్రజల ధైర్యానికి అద్దం పట్టే ఒక కథ. అదే కర్నూల్ స్టైల్ నాటు మేకకూర.
ఆహా, ఈ మాటలు వింటుంటేనే మన కళ్ల ముందొక చిత్రం మెదులుతోంది కదూ? కఠినమైన, ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న ఆ ప్రాంతం అక్కడి ప్రజలని, వాళ్ళ ఆహారాన్ని కూడా అలాగే తీర్చిదిద్దింది.
సరే, మరి ఆ కథలోకి వెళ్దామా? ఈ వంటకం యొక్క ఘాటైన, సూటైన రుచిని పూర్తిగా ఆస్వాదించాలంటే ముందు మనం అది పుట్టిన ప్రాంతం యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అదే కర్నూల్, వీరత్వపు నేల. ఆ ప్రాంతం ఎలాంటిదంటే అంతా రాతినేలలు, ఎన్నో ఏళ్లనాటి పాత కోటలు, అక్కడి వీరుల చరిత్ర గురించి మనం వింటూనే ఉంటాం. ఇవన్నీ కలిసి అక్కడి ప్రజలకు ఒక బలమైన, సూటిగా ఉండే జీవనశైలిని ఇచ్చాయి. వారి సంస్కృతి, వారి ఆహారం కూడా అచ్చమలాగే దృఢంగా ఉంటుంది. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. కర్నూలు వంటకాలనేవి అక్కడి పర్యావరణానికి, ప్రజల స్వభావానికి అచ్చుగుద్దినట్టుంటాయి. మరి ఆ కఠినమైన నేల నుండి వచ్చే రుచి ఎలా ఉంటుందో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ రుచులు చాలా బోల్డ్, ఏ మాత్రం మొహమాటం ఉండదు. కఠినమైన జీవనశైలికి తగ్గట్టుగా బలాన్నిచ్చేలా సూటిగా, ఘాటుగా ఉంటాయి. దాపరికం లేని రుచి అన్నమాట.
చూడండి, అసలైన తేడా ఇక్కడే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నిజమైన పల్లెటూరి వంటలో పొడి మసాలాలు వాడి చాలా తక్కువ నీటితో సన్నని సెగమీద నెమ్మదిగా వండుతారు. అదే మనం హోటళ్లల్లో చూస్తే గ్రేవీ కోసం నీళ్లు, క్రీం లాంటివి కలిపి ఫాస్ట్గా వండేస్తారు. దానివల్ల ఆ అసలైన ఘాటైన పల్లెటూరి రుచి పూర్తిగా మారిపోతుంది.
అందుకే ఈ వంట రుచికి అసలు పునాది ఏంటంటే పచ్చి, నీటితో నిండిన పదార్థాలు కానే కాదు. ఎండుమిరప, మిరియాలు, వెల్లుల్లి ఇలాంటి ఘాటైన పొడి పదార్థాలు. వీటిని వేయించి పొడి చేయడమే ఆ రుచికి అసలు కారణం.
సరే, ఇంతసేపు మనం సెట్టింగ్ గురించి, వంట శైలి గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ కథలో అసలు హీరోని పరిచయం చేద్దాం. ఆ హీరోనే నాటుమేక.
నాటుమేక అంటే ఏంటనుకుంటున్నారా? అదేదో ఫారంలో పెంచేది కాదండి. అడవుల్లో, కొండల్లో స్వేచ్ఛగా తిరుగుతూ సహజంగా దొరికే ఆకులు, గడ్డి తినే మేక. అందుకే దాని మాంసం రుచి చాలా బలంగా, ఒక విలక్షణమైన ఫ్లేవర్తో ఉంటుంది.
అయితే ఇక్కడొక విషయం ఉంది. ఈ మాంసం ఫారంలో పెరిగే మేక మాంసంలా మెత్తగా ఉండదు, కాస్త గట్టిగా ఉంటుంది.
కానీ దానికోసమే ఒక ప్రత్యేకమైన వంట పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో వండితే దాని రుచికి ఇంకేదీ సాటిరాదు. ఆ కష్టానికి దక్కే ప్రతిఫలం అంత అద్భుతంగా ఉంటుంది. ఇది అక్షరాలా నిజం. అసలు ఊళ్ళల్లో ఏమంటారంటే, ఈ కూర వండిన రోజు కన్నా 2 రోజుల తర్వాత తింటేనే అసలైన మజా అని. ఎందుకంటే ఆ ఘాటైన మసాలాలన్నీ మాంసంలోకి బాగా ఇంకి రుచి ఇంకా పెరుగుతుంది. ఇది ఆ మసాలాల పవర్కి నిదర్శనం. మరి ఇంత స్పెషల్ టేస్ట్ ఎలా వస్తుంది? దాని వెనక ఉన్న పద్ధతి ఏంటి? ఇది కేవలం వంట కాదండి, తరతరాలుగా వస్తున్న ఒక కళ, ఒక సాంప్రదాయం. చూద్దామా? ఈ ప్రాసెస్లో రెండు చాలా ముఖ్యమైన ఘట్టాలున్నాయి. ఒకటి, మసాలాలని నూనె లేకుండా పొడిగా వేయించి దంచి పొడి చేయడం. రెండవది, మాంసానికి మసాలా పట్టించాక చాలా తక్కువ మంట మీద నెమ్మదిగా ఓపిగ్గా ఉడికించడం. దీనివల్లే ఆ గట్టి మాంసం కూడా మెత్తగా ఉడుకుతుంది. సో ఈ వంట వెనకున్న అసలు రహస్యం ఒక్కటే, ఓపిక. ఎంత తక్కువ నీళ్లు వాడితే రుచి అంతగా బయటకొస్తుంది. ఎందుకంటే మాంసం దాని సొంత రసాలు నూనెలోనే ఉడుకుతుంది. దీనికి కావాల్సింది ఓపికే, కాని ఫలితం మాత్రం అమోఘం. అద్భుతమైన కూర రెడీ అయిపోయింది. కాని ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ అనుభవం పరిపూర్ణం కావాలంటే దానికి సరైన తోడుండాలి. ఆ ఘాటైన కూరను సంపూర్ణంగా ఆస్వాదించడానికి రాయలసీమలో కొన్ని అద్భుతమైన కాంబినేషన్స్ ఉన్నాయి.
అవే రాగి సంగటి, జొన్న రొట్టె. ఈ రెండింటి రుచి ఎలా ఉంటుందంటే చాలా సహజంగా, మట్టికి దగ్గరగా ఉంటుంది. ఆ సింపుల్ టేస్ట్ ఈ ఘాటైన మసాలా కూరతో కలిసినప్పుడు అబ్బో, ఆ బ్యాలెన్స్ మాటల్లో చెప్పలేం. ఆ కలయిక ఒక అద్భుతం.
మరి చెప్పండి, మనం ఇందాకటి నుండి చూసింది కేవలం ఒక వంటకం తయారీ విధానాన్నా, లేక కర్నూలు పౌరుషాన్ని, ఆ నేల గుణాన్ని, అక్కడి ప్రజల ధైర్యాన్ని ఒక కూర రూపంలో రుచిచూశామా? మీరే ఆలోచించండి.